బట్టతలతో బాధపడుతున్నారా? ఇప్పుడు ఫేస్ క్లినిక్ లో 20% డిస్కౌంట్ తో hair transplantation.
Welcome to ManamTV Health. నేను మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు medical oncology doctor Macha Kiran Kumar గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, అంటే మీరు సపరేట్గా చెప్పారు మేల్ క్యాన్సర్స్, ఫీమేల్ క్యాన్సర్స్, కానీ ఇద్దరికి కామన్గా రీసెంట్గా వస్తున్న క్యాన్సర్స్ థైరాయిడ్ క్యాన్సర్స్. అసలు ఇవి ఎందుకు వస్తున్నాయి? వాటిని ముందే గుర్తించడం ఎలా?
థైరాయిడ్ క్యాన్సర్స్ మోస్ట్ కామన్ అంటే మేల్స్ కూడా రావచ్చు, కాకపోతే ఫీమేల్స్లో మోస్ట్ కామన్ అండి. దాంతోపాటు అసలు first thyroid cancer risk factors ఏంటి అని మనం చూసుకున్నట్టయితే, కొంతమందికి అంటే నోన్ రిస్క్ ఫ్యాక్టర్స్, కొంతమందికి రిస్క్ ఫ్యాక్టర్స్ లేకుండా కూడా రావచ్చు. బట్ కొంతమందికి ఏంటంటే మనకు చిన్నప్పుడు రేడియేషన్ ఎక్స్పోజర్కి వాళ్ళు గురవుతారనమాట. అంటే వాళ్ళకి చిన్నప్పుడు క్యాన్సర్ రావడము, అంటే లింఫోమా కావచ్చు, లేకపోతే వేరే కారణాల వల్ల వాళ్ళు రేడియేషన్ తీసుకున్నారనుకోండి, వాళ్ళకి థైరాయిడ్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
Okay.
So childhood cancer treatment తీసుకున్న వాళ్ళకి, చైల్డ్హుడ్లో రేడియేషన్ ఎక్స్పోజర్ ఉన్న వాళ్ళకి సో థైరాయిడ్ క్యాన్సర్ అనేది చాలా కామన్. అది కాకుండా radioactive iodine therapy one of the risk factor. అది కాకుండా జెనెటిక్ మ్యూటేషన్ అనేది రిస్క్ ఫ్యాక్టర్. ఇంకొకటి హషిమోటో థైరాయిడిటిస్ అని ఇంకొకటి లింఫోమాకి సంబంధించి ఒకటి ఉంటుంది, అది కూడా రిస్క్ ఫ్యాక్టర్. మెయిన్గా ఏంటంటే చాలా వరకు రేడియేషన్ మనకు చిన్నప్పుడు చైల్డ్హుడ్లో మనకు రేడియేషన్ అంటే మనకు ట్రీట్మెంట్ పరంగా కాకపోవచ్చు, మిగతా నార్మల్గా మనకి ఎక్స్రేస్ కావచ్చు, లేకపోతే ఇండస్ట్రీస్ కొన్ని రేడియో యాక్టివ్ ఎక్స్పోజర్ ఉన్న ఇండస్ట్రీస్లో ఉండొచ్చు. సో బ్యాక్గ్రౌండ్ రేడియేషన్ కావచ్చు, ఇవన్నీ కారణాల వల్ల ఏమవుతుందంటే మనకి కొంతమంది పిల్లలకి చిన్నప్పుడు ఎక్స్పోజ్ అయితే వాళ్ళు అడల్ట్హుడ్కి వచ్చేంత వరకు వాళ్ళకి థైరాయిడ్ క్యాన్సర్ రిస్క్ అనేది ఎక్కువ అవుతుంది.
సార్, థైరాయిడ్లో ఎన్ని రకాలు ఉన్నాయి క్యాన్సర్స్లో?
థైరాయిడ్లో మోస్ట్ కామన్ మనం మేజర్గా విభజించేది differentiated cancer and anaplastic cancer. Differentiated cancer అంటే, అనాప్లాస్టిక్ క్యాన్సర్ అంటే మనకు బ్రాడ్గా దాన్ని ఏం చెప్పడానికి రాదనమాట. That's a very dangerous form of cancer, anaplastic carcinoma thyroid. So అది వచ్చింది అంటే మనకు నార్మల్గా లైఫ్ ఎక్స్పెక్టెన్సీ చాలా తగ్గిపోద్ది అనమాట. దానికి రిస్క్ ఫ్యాక్టర్స్ ప్రత్యేకంగా అంటూ ఏది ఉండదు. నార్మల్గా మనకి ఫీమేల్స్ కావచ్చు, మేల్స్ కావచ్చు, యంగ్ ఏజ్లో డిటెక్ట్ అవుతుంది. దానికి మెయిన్గా సర్జరీ ట్రై చేస్తారు, అంటే సర్జరీతో తీయడానికి ట్రై చేస్తారు. కానీ చాలా మటుకు మన దగ్గరకు వచ్చేంతవరకు సర్జరీ కానీ రేడియేషన్ కానీ ఇవ్వలేని పరిస్థితిలో పెద్ద థైరాయిడ్ స్వెల్లింగ్తో వస్తారు అనమాట. అనాప్లాస్టిక్ కార్సినోమా ఆఫ్ థైరాయిడ్ అంటారు. అది కాకుండా రెండో రకం ఏంటంటే డిఫరెన్షియేటెడ్ ఫార్మ్స్ ఆఫ్ థైరాయిడ్. అంటే దాంట్లో మీరు ఒక రకం అని చెప్పొచ్చు, papillary carcinoma of thyroid, follicular and medullary carcinoma of thyroid అని మూడు ఉంటాయి దాంట్లో డిఫరెన్షియేటెడ్ ఫార్మ్స్. సో వీటిల్లో ఏంటంటే మనకి ప్యాపిలరీ కార్సినోమా ఆఫ్ థైరాయిడ్ అనేది మోస్ట్ కామన్, రెండోది ఫాలిక్యులర్ క్యాన్సర్, థర్డ్ది మెడ్యులరీ కార్సినోమా ఆఫ్ థైరాయిడ్. ఈ మెడ్యులరీ కార్సినోమా ఆఫ్ థైరాయిడ్ అనేది మనకి చిన్నప్పుడు ఈ జెనెటిక్ మ్యూటేషన్ ఉంటుందన్నమాట. ఆ జెనెటిక్ మ్యూటేషన్స్ వల్ల చిన్న పిల్లల్లో కూడా రావచ్చు, మనకి పుట్టిన పిల్లల్లో కూడా మెడ్యులరీ కార్సినోమా ఆఫ్ థైరాయిడ్ రావచ్చు. అంటే వాళ్ళ జెనెటిక్, వాళ్ళ ఫ్యామిలీలో ఆల్రెడీ జన్యుపరమైన లోపం ఉంది అంటే మెడ్యులరీ కార్సినోమా ఆఫ్ థైరాయిడ్తో పిల్లలు పుట్టవచ్చు. దాన్ని ఎర్లీ స్టేజ్లో మనం డిటెక్ట్ చేసి సర్జరీతో ఎర్లీగా ట్రీట్ చేయవచ్చు. మిగతా papillary carcinoma of thyroid, follicular carcinoma of thyroid మనం కొంచెం ఓల్డర్ ఏజ్ ఆఫ్ ఫీమేల్స్లో చూడవచ్చు. అంటే 30s, 40s and 50s ఈ ఏజ్ ఫీమేల్స్లలో నార్మల్గా మనకి థైరాయిడ్ స్వెల్లింగ్ డిటెక్ట్ అవుతుంది. డిటెక్ట్ అయిన తర్వాత దాన్ని బయాప్సీ చేసి దాంట్లో మనకి ప్యాపిలరీ కానీ ఫాలిక్యులర్ కార్సినోమా ఆఫ్ థైరాయిడ్ కానీ మనం డిటెక్ట్ చేయొచ్చు. మెయిన్గా చూసుకున్నట్టయితే surgery is the main modality of treatment in thyroid.
Okay.
So first ఏం చేస్తారంటే వీలైనంత వరకు నియర్ టోటల్ థైరాయిడెక్టమీ అని చేస్తారు. అంటే సర్జరీ చేసి ఆల్మోస్ట్ మొత్తం థైరాయిడ్ని తీసేస్తారు. తీసేసిన తర్వాత మనకి కొంచెం పారాథైరాయిడ్ గ్లాండ్స్ అని ఉంటాయి, అవి కొంచెం సెన్సిటివ్ స్ట్రక్చర్స్ ఉంటాయి, థైరాయిడ్ లోపల ఉంటాయి అన్నమాట. వాటి చుట్టుపక్కల ఉన్న థైరాయిడ్ టిష్యూ తీయడానికి రాదు. దాని తర్వాత మళ్ళీ రేడియో అయోడిన్ థెరపీ ఇచ్చి అబ్లేట్ చేస్తారనమాట నార్మల్ థైరాయిడ్ టిష్యూని. సో ఇలా ఉంటుంది ట్రీట్మెంట్. తర్వాత మనము ఫాలోఅప్లో ఉండేసి మధ్యలో మళ్ళీ మనకు డిటెక్ట్ అయితే దాన్ని బట్టి మనకు ట్రీట్మెంట్ అనేది చెప్తాం.
అంటే ఒకసారి సర్జరీ అయిన తర్వాత మళ్ళీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి?
సర్జరీ అయినాక మనకి అర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయితే యూజువల్గా క్యాన్సర్ మళ్ళీ, అంటే thyroid papillary carcinoma of thyroid ఒకవేళ ఉంది అనుకోండి, అర్లీ స్టేజ్లో డిటెక్ట్ అయితే మళ్ళీ వచ్చే అవకాశాలు తక్కువ. కానీ మనకు ఒక సెకండ్ స్టేజ్, థర్డ్ స్టేజ్ అలా వచ్చింది అంటే కొద్దిగా మళ్ళీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాన్ని మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఏ క్యాన్సర్ అయినా కానీ మనం డాక్టర్ పర్యవేక్షణలో ఉండాలి లైఫ్ లాంగ్. దాన్ని ఫాలో అప్ అంటాం. అంటే మన సర్జరీ అయిపోయిన తర్వాత ఫస్ట్ 2 years మనం 3 monthsకి ఒకసారి వచ్చి డాక్టర్ని కలుస్తాం. కలిసినప్పుడు రొటీన్ బ్లడ్ టెస్ట్, అంటే రొటీన్ బ్లడ్ టెస్ట్తో పాటు అల్ట్రాసౌండ్ చేస్తారు. చేసి మళ్ళీ మనకి క్యాన్సర్ లక్షణాలు ఏమైనా ఉన్నా, అది దాంతోపాటు బ్లడ్ టెస్ట్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా, స్కానింగ్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా డాక్టర్ డిటెక్ట్ చేస్తారు. దాని తర్వాత నెక్స్ట్ 3 years 6 monthsకి ఒకసారి డాక్టర్ని కలిసేది ఉంటుంది. 5 years మనకి మొత్తం సర్జరీ అయిపోయి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత ఇయర్లీ వన్స్ వచ్చి డాక్టర్ని కలుస్తాం అనమాట. This is for life long. Any cancer survivor కూడా వాళ్ళు వచ్చేసి అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ డాక్టర్ని కలవాలి. మన ప్రాబ్లమ్స్ ఏదైతే ఉంటాయో, అంటే మనకు తెలియని ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి, అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, లేకపోతే surgery related long term complications ఉండొచ్చు. నేను చెప్పాను కదా, చిన్నప్పుడు మనకు రేడియేషన్ తీసుకొని ఉంటాము, దానివల్ల మనకి అడల్ట్హుడ్లో క్యాన్సర్ వచ్చే రిస్క్ ఉంటుంది అన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి ఏంటంటే ఒక ఆంకాలజిస్ట్తో మనం ఫాలో అప్లో ఉంటే ఇవి డిటెక్ట్ చేసేసి దాన్ని మనం ఎర్లీ స్టేజ్లో మనకి గైడ్ చేస్తారు. సో అందుకని సర్జరీ అయినా లేకపోతే రేడియేషన్ అయినా కీమోథెరపీ అయినా మనం ఫాలో అప్లో ఉండాలి ఆంకాలజిస్ట్.
క్యాన్సర్స్ని స్టేజెస్గా ఎందుకు విభజించారు సార్ అసలు?
మెయిన్గా ఏంటంటే అమ్మా, ట్రీట్మెంట్ అనేది మనకు ఫస్ట్ ట్రీట్మెంట్, రెండోది పేషెంట్కి అసలు లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఎంత ఉంది. సో ఇప్పుడు స్టేజ్ 1 ఉంది, స్టేజ్ 1, 2, 3, 4 ఎలా వచ్చాయి? ఫస్ట్ స్టేజ్ 1 అంటే నార్మల్గా ఏం చేశారంటే వీళ్ళు ఇంతకు ముందు ఆల్మోస్ట్ అంటే లైక్ పాత డేటా తీసుకొని ఈ క్యాన్సర్ స్టేజింగ్ చేసేవాళ్ళు అసలుకి ఏ ఏ పేషెంట్స్ ఎక్కువ బ్రతుకుతున్నారు, ఏ పేషెంట్స్ తక్కువ బ్రతుకుతున్నారు.
ఓకే, అట్లా వెళ్ళి
సో ఏ లక్షణాలు అంటే సపోజ్ ఈ లంగ్ క్యాన్సర్ తీసుకోండి, లంగ్ క్యాన్సర్ ఈ పర్టికులర్ ఆర్గాన్ ఇన్ఫిల్ట్రేట్ చేసింది అనుకోండి, చుట్టుపక్కల మిగతా నార్మల్ ఆర్గన్స్ కూడా ఉంటాయి కదమ్మా, ఆ ఆర్గన్స్ని ఈ ఆర్గన్ ఇన్ఫిల్ట్రేట్ చేస్తే ఎక్కువ ఎక్కువ రోజులు బతికారా, అలా మనకు చూసుకొని ఏది మనకు ఎక్కువ రోజులు బ్రతికితే వాళ్ళని అర్లీ స్టేజ్లో పెట్టారు. ఏ క్యాన్సర్ ఇన్ఫిల్ట్రేట్ చేసిన ఆర్గాన్ వల్ల తక్కువ రోజులు బ్రతుకుతారో వాళ్ళని స్టేజ్ 4లో పెట్టారు.
ఓకే.
సో ఇలా మనం రెట్రాస్పెక్టివ్గా తీసుకొని చాలామంది అంటే లైక్ మిగతా ఇన్స్టిట్యూట్స్ నుంచి పెద్ద పెద్ద గొప్ప సైంటిస్టులు కూర్చొని ఈ స్టేజింగ్ విధానం అనేది ఇలా చేస్తారు.
అంటే ఫస్ట్ స్టేజ్లోనే ఎప్పుడు బయటపడదు క్యాన్సర్ అంటూ ఉంటారు.
అది అంటే మన ఇండియన్ సెటప్లో ఏంటంటే చాలా మట్టుకు మనం ఏంటంటే నెగ్లిజెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. ఏదైనా మన క్యాన్సర్ లక్షణం అనిపించినా, ఏదైనా ప్రాబ్లం అనిపించి అది నొప్పి ఉండి మనకు ప్రాణం మీదకి వచ్చేంత వరకు డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఇష్టపడరు. ఒకటి కాస్ట్ కావచ్చు, రెండోది ఏంటంటే వాళ్ళ నార్మల్గా అంటే లైక్ కొంతమంది చాలా లైట్ తీసుకుంటారు అనమాట, Health పరంగా అంత కాన్సన్ట్రేట్ చేయరు. సో దీనివల్ల ఏమవుతుందంటే మన అర్లీ స్టేజ్ మిస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి అనమాట. చాలా మట్టుకు మనకు ఆంకాలజీ దగ్గరకు వచ్చే క్యాన్సర్స్ అన్ని స్టేజ్ 3, స్టేజ్ 4లో ఉంటాయి. అప్పటికి 2-3 డాక్టర్స్ని కలిసి నొప్పి ఎక్కువై ప్రాబ్లమ్స్ ఎక్కువైనప్పుడే డిటెక్ట్ అవుతాయి. కానీ మిగతా కంట్రీస్లో అలా ఉండదు. సో ఇప్పుడు మనకి కామన్గా ఫీమేల్ క్యాన్సర్స్లో తీసుకున్నట్టయితే సర్వైకల్ క్యాన్సర్ కావచ్చు, బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, ఎవరికైతే 30 సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళు నార్మల్గా మ్యామోగ్రఫీ కావచ్చు, లేకపోతే బ్రెస్ట్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఒక ఆంకాలజిస్ట్ని కానీ గైనకాలజిస్ట్ని కలవడం అనేది జరుగుతుందన్నమాట. స్క్రీనింగ్ అంటారు, క్యాన్సర్ స్క్రీనింగ్ అంటే క్యాన్సర్ లక్షణాలు లేకుండా జస్ట్ నార్మల్ పాపులేషన్ వెళ్ళేసి డాక్టర్ని కలిసి వాళ్ళకి ఏమైనా క్యాన్సర్ లక్షణాలు ఉన్నాయా లేదా డాక్టర్ చూడడానికి వాళ్ళు ఒక క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది ఫాలో అవుతారు అనమాట.
Okay.
So దాంట్లో మనకు ప్యాప్స్మియర్ అనేది, ఇంకా దాని తర్వాత సర్వైకల్ క్యాన్సర్ కోసము, బ్రెస్ట్ మ్యామోగ్రఫీ అనేది మనకు బ్రెస్ట్ క్యాన్సర్ కోసము ఆల్రెడీ ఇప్పుడు ప్రస్తుతానికి మనకు స్క్రీనింగ్ గైడ్లైన్స్లో ఉన్నాయి. 35-40 క్రాస్ అయిన ఫీమేల్స్ అందరూ కూడా మనకి మ్యామోగ్రఫీ అండ్ ప్యాప్స్మియర్ అనేది రొటీన్గా చేయించుకుంటూ ఉండాలి.
ఓకే.
యాన్యువల్ మ్యామోగ్రఫీ, సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రఫీ, 3 to 5 years మధ్యలో మనకు ఒక ప్యాప్స్మియర్ చేస్తూ ఉండాలి. ఇది చేయడం వల్ల మనకి ఏంటంటే మెయిన్ కాన్సెప్ట్ మీరు అడిగారు కదా ఎర్లీ స్టేజ్లో ఎలా డిటెక్ట్ చేస్తామనేది, ఈ స్క్రీనింగ్ వచ్చింది దానికి. సో ఎర్లీ స్టేజ్లో మీకు దాంట్లో లక్షణాలు వచ్చినాయంటే మీకు ఇంకా క్యాన్సర్ ఇంకా రాలా, ఇంకా ఫస్ట్ స్టేజ్ కంటే ముందు ప్రీ ఇన్వేజివ్ స్టేజ్ అంటారు, అక్కడ మనం డిటెక్ట్ చేయొచ్చు అనమాట.
ఓకే. Okay.
అక్కడ డిటెక్ట్ చేసి మనం సర్జరీ చేసి తీసేస్తే మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెరుగుతుంది అనమాట.
Okay sir.
So దీన్ని మనకు మిగతా కంట్రీస్లో చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతారు, మన కంట్రీలో ఎవరు ఫాలో అవ్వరు. సో ఈవెన్ డాక్టర్స్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, చాలామంది వెళ్ళడానికి ఇష్టపడరు మ్యామోగ్రఫీకి కానీ లేకపోతే ప్యాప్స్మియర్ కానీ, just out of social this thing స్టిగ్మాతో వెళ్ళరు.
Okay sir, thank you.
Right.